ఉదకాకపోయినవాడు లేడు చచ్చిపోయాడు బాబు గారు ఫ్రీగా తెలియజేస్తారు సీఎం గారు చచ్చిపోయాడు ఈ రోజు తులిపాకపోయినవాడు పద్దెనిమిది కొంచెం చచ్చిపోయాడు ఇప్పుడు రెండు సార్లు మోసం జరిగింది బీజేపీ గవర్నమెంట్ లో న్యాయం జరిగి అంటున్నాను ఇక్కడ నాకు మోసం జరిగింది ఉల్లిపాయలు సుబ్బయ్య అనేవాడు చచ్చిపోయాడు ఈ విధంగా ప్రకటించేసేయండి నమస్కారం చంద్రబాబు గారు మినిస్టర్ గారు చీరాల్లో ముప్పై మూడు వార్డుల ముందు ముప్పై మూడు నుండి ముప్పై మూడు కౌన్సిలర్లు అందరికంటే ముందు వచ్చిన నేను నేను రోజు నన్ను నిలువునా మోసం చేసి నిలువున చంపేశారు బాబుగారు సమక్షంలో బాబుగారు మీ సమక్షంలో నేను వచ్చి చేరింది చీరాల మున్సిపాలిటీలో పదహారు వేలు ఓట్లు ఉన్నాయి ఆరు వేసులు ఎనభై మూడు శాతం వేసి గెలిపించాం బాబుగారు అక్కడ ఉన్నప్పుడు రెండుసార్లు మోసం జరిగింది చైర్మన్కి నాశనం చేశారు పద్నాలుగు నుండి పన్నెండు అమ్ముకున్నానండి అద్దీ ఇంట్లో ఉంటున్నారు బాబు గారు ఇదేనమాట నాకు చేసింది ఏం జరిగింది సార్ చైర్మన్గా మించాలి సాంసారావు గారిని ప్రకటించారు ఎంపీ గారే ప్రతిపాదించింది ఇంకా నేను వచ్చేసాను మంత్రి గారితో ఇవ్వలేదు హామీ ఇవ్వలేదు ఈక్వేషన్స్ కుల సమీకరణ ప్రకారం న్యాయం జరిగిద్ది అన్నారు ఏమనుకున్నాను ఇక్కడ టౌన్లో ఉన్నది మా వాళ్ళే కదండి మొన్న బలరాంగారు వాళ్ళు కాదనుకొని మేము వచ్చి నేను వచ్చి చేసి చూపించాను రెండు వేల వంద సభ్యత్వాలు చేశానండి రెండు వేల వంద సభ్యత్వాలు నన్ను ఈ విధంగా ఏదైనా విషమిచ్చి చంపేచ్చుగా బాబు గారు చంద్రబాబు గారు సీఎం గారు మూడోసారి కూడా నిలువున మోసం చేశారు లేదు కౌన్సిలర్ కౌన్సిలర్గా కూడా రాజీనామా చేసేస్తున్నాను ఇంకా పార్టీలో ఉండను నమస్కారం రాజకీయాలు ఇంక దేనికి ఇంకా నా దగ్గర ఏడు శక్తి అయిపోయింది నాశనం అయిపోయాను ఇంకా నిన్న కూడా ఉన్న స్థలాలు కూడా అమ్మేసుకున్నానండి ఇంకేమీ లేవు నా దగ్గర ఉన్నది ఇంకా కిడ్నీలను లివరే బాబు గారు ఇప్పుడు ఇంతమంది ఎనభై మూడు పర్సెంట్ వేసి గెలిపిచ్చాం ఇదేనా బాబు గారు సామాజిక న్యాయం అన్నారు ఆరు వయసులు నేనే దొరికానా ఇప్పుడు రెండు ఆ రోజున